హలో అండి, welcome back to our channel Aarogyam Andam. మనిషి రోజుకి ఎన్నిసార్లు మూత్ర విసర్జన చేయాలి? మూత్ర విసర్జన సమయంలో నురగ వస్తుందా? వస్తుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మూత్ర విసర్జన సమయంలో నురగ వస్తే ఆ వ్యక్తికి అనారోగ్య సమస్యలు ఉన్నట్లు కాదు. కానీ ఎక్కువగా పదే పదే నురగ వస్తే మాత్రం డాక్టర్ని సంప్రదించడం మంచిది. సాధారణంగా యాంటీబయాటిక్స్, విటమిన్ B2 వంటి మందులు వాడుతుంటే వాటి వల్ల యూరిన్ రంగు మారే అవకాశం ఉంది. మనం రోజుకి 8 సార్లు మూత్ర విసర్జన చేయాలి. వృద్ధులు, గర్భంతో ఉన్నవారు ఎక్కువసార్లు మూత్ర విసర్జన చేస్తారు. వీరు కాకుండా ఎవరైనా రోజులో ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్తుంటే వారి యూరినరీ కిడ్నీ సమస్యలు ఉండవచ్చని డాక్టర్లు చెబుతున్నారు. సాధారణంగా యూరిన్కి వెళ్ళినప్పుడు నురగ రాదు. నురగ వస్తే ఆ యూరిన్లో మాంసకృత్తులు, అల్బుమిన్, ప్రోటీన్ వంటి పోషకాలు శరీరం నుంచి పోతున్నాయని గ్రహించాలి. కిడ్నీలో ప్రాబ్లమ్స్ ఉంటే కాళ్ళు, చేతులు, పొట్ట ఉబ్బినట్లు కనిపిస్తాయి. ఈ లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్స చేయించుకోవాలి. ఫాస్ట్గా ఒకే చోట యూరిన్ పాస్ చేసినప్పుడు కూడా నురగ వస్తుందని వైద్యులు చెబుతున్నారు. Thanks for watching.